అందరికీ నమస్కారం. డిసెంబర్ ఒకటో తారీఖున ప్రపంచ ఎయిడ్స్ దినంగా మనం పాటిస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఒక థీమ్ని ఇచ్చారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు. అదేంటంటే హక్కుల మార్గాన్ని అనుసరిద్దాం అని అంటున్నారు. అంటే ఏంటంటే ఈ హెచ్ఐవి వ్యాధి బారిన పడిన వాళ్ళు కూడా వాళ్ళ హక్కుల్ని వాళ్ళు అనుభవించేటట్టుగా మనం సుగమం చేస్తే కనుక వాళ్ళు ఇతరులకు అంటించకుండా, ఈ అంటే హెచ్ఐవి వేరే వాళ్ళకి అంటుకోకుండా మనం నియంత్రించగలుగుతామనే ఉద్దేశంతో ఇది పెట్టారు. దీనికోసం ఒక స్లోగన్ కూడా ఇచ్చారు. అదేంటంటే హెచ్ సంఘటితంగా అందరం కలిసి పనిచేద్దాం, హెచ్ఐవి నియంత్రణలో ఇప్పటి వరకు సాధించిన పురోగతిని నిలుపుకుందాం మరియు వేగవంతం చేద్దాం అనేటువంటి స్లోగన్ మనకి ఇచ్చారు. అంటే ఇప్పటి వరకు ఇదివరకు ఒక రెండు పర్సెంట్గా ఉన్నటువంటి ఈ వ్యాధి ప్ర ప్రబలత ఇప్పుడు మనకి అంటే మన రాష్ట్రంలో కనుక చూసుకుంటే పాయింట్ ఫోర్ సెవెన్కి వచ్చేసింది, అంటే తగ్గింది. అప్పుడు అప్పుడు రెండులో రెండులో ఉండేవాళ్ళం ఎప్పుడు అరౌండ్ టూ థౌజండ్లో, అలాంటిది తగ్గిపోయింది. అలాగే మన మన జిల్లా చూసుకుంటే కనుక పాయింట్ టూ నైన్ పర్సెంట్లో మనం ఉన్నాం అన్నట్టు. అంటే రా సగటు రాష్ట్రంలో ఉన్న దానికంటే కూడా కాస్త తక్కువలోనే మనం ఉంటున్నాం. ఓకే, తర్వాత నాకో, నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఒక అంచనా వేస్తుంటారు, ప్రతి ఏరియాలో ఎంతమంది హెచ్ఐవి బాధితులు అంటే హెచ్ఐవి బారిన పడిన వాళ్ళు ఉండి ఉండవచ్చు అని ఒక అంచనా, ఎస్టిమేషన్ వేస్తారు. దానికి ఒక మ్యాట్రిక్స్, ఒక ఫార్ములా ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. ఆ క్యాలిక్యులేషన్ ద్వారా మన జిల్లాలో ఉండవలసిన వారి సంఖ్య రెండు వేల రెండు వందల పద్నాలుగు మంది. కానీ మనం గత సంవత్సరంలో కానీ ఇప్పటి వరకు చేసిన పరీక్షల్లో ఇప్పటి వరకు హెచ్ఐవి పాజిటివ్స్గా తేలి అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మందులు తీసుకుంటున్న వారి సంఖ్య చూస్తే కనుక పదిహేడు వందల డెబ్బై నాలుగు మంది మాత్రమే ఉన్నారు. అంటే ఇంకా కొంచెం మనం ఒక నాలుగైదు వందల మందిని ఇంకా కనుక్కోవలసి ఉంది ఎవరై ఎవరికి ఉన్నది హెచ్ఐవి అనేది మన జిల్లాలో. తర్వాత ఇప్పుడు ఎక్కడెక్కడ ఈ మందులు తీసుకుంటున్న వారు కూడా ఎక్కడెక్కడ ఉన్నారు మన జిల్లాలో అనే చూస్తే కనుక అన్ని మండలాల్లో మినిమం తక్కువలో ముప్పై మంది నుండి ఒక్కొక్క మండలంలో, ఒక మండలంలో అయితే ఆరు వందల మూడు మంది ఉన్నారు ఒక మండలంలో అయితే. కాబట్టి ఈ విధంగా అంటే వేరు వేరు నంబర్స్లో ఉన్నారు అన్ని మండలాలు. కానీ ఒక మండలంలో కూడా హెచ్ఐవి ఉన్నవారు లేరు అనేటువంటి పరిస్థితి అయితే లేదు. అన్ని మన మండలాలు అన్నిట్లో పద్నాలుగు మండలాల్లో అర్బను రూరల్లో కూడా చూసుకుంటే కనుక అర్బన్లో కాస్త ఎక్కువ ఉన్నది బాగానే, రూరల్లోనేమో కాస్త తక్కువ సంఖ్యలో ఉన్నారు. సో అన్ని మండలాల్లో కూడా హెచ్ఐవి వ్యాధి గ్రస్తులు ఇక్కడ ఉన్నారు. వీళ్ళు మందులు తీసుకుంటున్న వాళ్ళు. మరి మందులు తీసుకోకుండా అంటే బయటకు వచ్చి పరీక్ష చేయించుకోకుండా మందులు తీసుకొని వారు ఎంతమంది ఉన్నారు అనేది నేను దాన్ని చెప్పాను గ్యాప్. సో వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు ఎవరు అనేది మనం కనుక్కోవాలి అనే ఉద్దేశంతో ఈ సంవత్సరము అందరం కలిసి పనిచేయడం ద్వారా అనుమానంగా ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క అంటే వాళ్ళ మనకు తెలుసు మన ఏమంటారు మన అలవాట్లను బట్టి కొన్ని అలవాట్లను బట్టి ఈ హెచ్ఐవి బారిన పడే అవకాశం ఉంటుంది. ఎవరెవరంటే మీకు తెలిసిన తెలిసినట్టుగానే ఏంటి అంటే ఎవరు ఎలాంటి అంటే అలవాట్లు ఉన్న వాళ్ళు అవుతారు అంటే ఈ హెచ్ఐవికి గురి అవుతారు అంటే ఒకటి ఇంజెక్టింగ్ డ్రగ్ యూజర్స్, అంటే మత్తు కోసం అని చెప్పేసి అనేక రకాలైనటువంటి మత్తు మందులు వాడుతుంటారు. దానిలో ఇంజెక్షన్స్ చేసుకోవడం ద్వారా మత్తు కలిగించుకునే వాళ్ళు కొంతమంది అలవాట్లు ఉంటారు. అలాంటి వారు ఏంటంటే వాళ్ళు వాడేటువంటి ఆ ఇంజెక్షన్లు, సిరంజిలు, నీడిల్స్ ఒకరితో ఒకరు షేర్ చేసుకుంటుంటారు. కాబట్టి అప్పుడు ఎవరికైనా హెచ్ఐవి ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఆ గ్రూప్లో మిగతా వాళ్ళందరికీ కూడా అంటుకుంటుంది. అది కాకుండా మనకు తెలుసు బయట సెలూన్స్లోని లేకపోతే ఇంకా వేరే వేరే ప్రదేశాల్లో ట్రీ షేవింగ్ అవి చేసుకునేటప్పుడు ఒకరికి వాడిన బ్లేడ్స్ ఇంకొకరు వాడడం ద్వారా ఒకవేళ ఎవరికైనా వాడిన అంటే అక్కడికి వచ్చిన వాళ్ళలో పాజిటివ్ ఉంటే ఆ తర్వాత ఆ బ్లేడ్ని సరైన పద్ధతిలో క్లీన్ చేయకుండా, పరిశుభ్రపరచకుండా ఇంకొకరికి కూడా వాడితే కనుక వాళ్ళకు కూడా అంటుకోవచ్చు. అలాగే హాస్పిటల్స్లో ఏమన్నా వాళ్ళకి అంటే వివిధ రకాలైన ట్రీట్మెంట్స్ లేదా ఇంజక్షన్లు ఇచ్చేటప్పుడు ఒకరికి వాడిన పరికరాలని ఇంకొకరికి వాడితే వాడేటప్పుడు ఒకవేళ వాడాల్సిన పరిస్థితి వస్తే, ఇప్పుడైతే అన్ని డిస్పోజబుల్సే వాడమనేది గవర్నమెంట్ ఇచ్చిన నిర్దేశం. ఒకవేళ అది పాటించకుండా ఎక్కడన్నా ఊర్లలో అట్లాంటిది ఒకరికి వేసిన ఒకరికి వాడినటువంటి పరికరాలని ఇంకొకరికి శుభ్రపరచకుండా సరైన పద్ధతిలో వాడుతుంటే కనుక అప్పుడు పాజిటివ్స్కి వాడుంటే కనుక వేరే వాళ్ళకి కూడా అది వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా రక్తం ఎక్కించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏది పరి కొన్ని పరిస్థితుల్లో ప్రాణాపాయ పరిస్థితుల్లో యాక్సిడెంట్స్ ఇట్లా అయినప్పుడు మరి తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాణాలను రక్షించుకోవడం కోసం మనం బ్లడ్ ఎక్కించుకుంటూ ఉంటాము. అప్పుడు కూడాను పరీక్షించబడని ఏదో అప్పటికప్పుడు టకటక గబాలన మందులు తీ అదంటే బ్లడ్ తీసేసుకొని ఎక్కించుకుంటే కనుక అది పరీక్షించబడలేదు కాబట్టి ఆ ఆ రక్తంలో హెచ్ఐవి ఉన్నదా లేదా అనేది తెలియని తెలియని పరిస్థితి కాబట్టి అలాంటప్పుడు ఒకవేళ హెచ్ఐవి ఉండి ఉంటే ఆ రక్తంలో ఎక్కించుకున్న రక్తంలో వీళ్ళకి తప్పనిసరిగా అంటుకునే అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా గర్భిణీ స్త్రీలు వాళ్ళకి ఏమైనా హెచ్ఐవి హెచ్ఐవి ఉంటే కనుక వారికి పుట్టే బిడ్డలకు కూడా హెచ్ఐవి సోకేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ పద్ధతుల్లో ఎవరికైనా సోకి ఉండవచ్చు. కాబట్టి ఇలాంటి ప్రవర్తనలో ఉన్న వాళ్ళందరూ కూడాను అనుమానం ఉంటే కనుక మన దగ్గరలో ఉన్నటువంటి పిహెచ్సి కేంద్రాలకు వెళ్ళి లేదా సబ్ సెంటర్లో కూడా ఇప్పుడు పరీక్ష చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం మొదలుపెట్టారు. మన రా మన జిల్లాలో అయితే అరవై ఆరు హెల్త్ వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయి. అరవై ఆరు హెల్త్ వెల్నెస్ సెంటర్స్లో కూడా హెచ్ఐవి పరీక్షలు చేస్తూ ఉన్నారు. అక్కడ ప్రాథమికంగా అంటే ఫస్ట్ లెవెల్ పరీక్ష చేస్తారు. ఒకవేళ ఎవరైనా పాజిటివ్ వస్తే కనుక వారిని పెద్ద కేంద్రాలైనటువంటి ఐసిటీసీ కేంద్రాలు అంటారు, integrated counselling and testing centres అని, అక్కడికి పంపించడం ద్వారా ఈ రోగం నిజంగా పాజిటివేనా కాదా అని నిర్ధారించడం జరుగుతుంది. ఎవరైనా నిర్ధారణ అయితే కనుక వాళ్ళని రామగుండంలో ఉన్నటువంటి ఏఆర్టీ సెంటర్ సెంటర్ అని అంటారు, యాంటీ రెట్రోవైరల్ కేంద్రం అంటే అక్కడ అలాంటి మందులు ఇస్తారు, ఏఆర్టీ మందులు ఇస్తారు. సో అక్కడ వాళ్ళని నమోదు చేసి వారికి నెల నెల వాళ్ళకి మందులు ఇచ్చుకుంటూ పీరియాడికల్గా వారికి రకరకాల పరీక్షలు చేసుకుంటూ వారిని మందులు అదే ఒకటే రకం మందులు పడతాయా లేకపోతే ఇంకేమైనా ఎక్కువ మందులు పెట్టాలనేది చూసుకుంటూ గమనించుకుంటూ వారికి జీవితకాలం వరకు వాళ్ళు బ్రతుకున్నంత కాలం కూడా ఈ మందులు ఇస్తూ ఉంటారు. సో ఈ ఏఆర్టీ మందులు కనుక వాడితే అందరితో పాటుగానే వాళ్ళు కూడా అంటే సగటు వాళ్ళతోటి ఉన్న వాళ్ళతో పుట్టిన వాళ్ళందరూ ఎంతకాలం బ్రతుకుతారో దారిదాపుగా అంతకాలం కూడా ఈ మందులు వాడేవాళ్ళు కూడా బ్రతికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కూడా అనుమానం ఉంటే కనుక, హెచ్ఐవి సోకిందేమో అనే అనుమానం ఉంటే కనుక అందరూ ముందుకు రండి. నిస్సంకోచంగా ఈ పరీక్షా కేంద్రం హెల్త్ వెల్నెస్ సెంటర్స్కి వెళ్ళండి, పరీక్ష చేయించుకోండి. అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు వెళ్ళండి, పరీక్ష చేయించుకోండి. మీ యొక్క టెస్ట్ రిజల్ట్ ఎవరితోని చెప్పే అవకాశం లేదు, గోప్యంగా ఉంచబడుతుంది, మీకు మాత్రమే చెప్తారు. తర్వాత మీరు ఏంటి ఎట్లా ఉండాలి, ఒకవేళ నెగిటివ్ ఉన్నా కూడా అప్పటి వరకు మీరు చేస్తున్న అంటే సరికాని మార్గం ఏంటో, దానిలో ఎలా ఉండాలి, ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండకూడదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటకుండా ఉండాలంటే అనేది ఇవన్నీ మీకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పాజిటివ్ ఉన్న వాళ్ళైతేనేమో వెంటనే అంటే ఇమీడియట్గా ట్రీట్మెంట్ మీద పెట్టి మీకు మీరు నార్మల్గా జీవితం జీవించడానికి సహాయపడతారు. కాబట్టి అందరూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడాను పరీక్షలు చేయించుకోండి, మీ హెచ్ఐవి స్టేటస్ తెలుసుకోండి. ఈ టీబీ హెచ్ మన హైపర్ టెన్షన్ ఉన్నదా లేదా అనేది స్క్రీనింగ్ అంతా అందరం వెళ్ళి వెళ్ళి చేయించుకుంటున్నాం కదా. అలాగే లేకపోతే షుగర్ జబ్బు, డయాబెటీస్ ఉన్నదా లేదా అని పరీక్ష చేయించుకుంటున్నాము అందరం వెళ్ళి, అలాగే ఇది కూడా అందరూ తెలుసుకొని ఉండడం మంచిది. హెచ్ఐవి స్టేటస్ మీ మీ స్టేటస్ని మీరు తెలుసుకుంటే కనుక, పాజిటివ్ ఉంటే కనుక మందులు ఉన్నాయని చెప్తున్నాం కదా, క్యూర్ అవ్వదు, కానీ ఆ యొక్క క్రిమిని దానికి ఉధృతి ఎక్కువ లేకుండా దాన్ని సప్రెస్ చేసి దానివల్ల ఎటువంటి దుష్పరిణామాలు రాకుండా మన ఆరోగ్యం మీద ప్రభావం పడకుండా కాపాడతాయి ఈ మందులు. కాబట్టి రండి, అందరూ అందరూ మీ మీ హెచ్ఐవి స్టేటస్ తెలుసుకోండి. తద్వారా మన జిల్లాని హెచ్ఐవి రహిత జిల్లాగా తీర్చిదిద్దడంలో మీ వంతు సహకారాన్ని అందించండి. Thank you.